సింగరేణి లాభాల వాటాలో టాప్ 10 వీరే. సింగరేణి బొగ్గు గనుల సంస్థ 2023-24 ఆర్థిక సంవత్సరంలో అత్యధిక లాభాల వాటా సాధించిన టాప్ 10 ఉద్యోగుల పేర్లను ప్రకటించారు. సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘం ఏఐటీసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య ఈ వివరాలను వెల్లడించారు. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ SRP 1కు చెందిన SDL operator Anam Srinivas గారు 3,24,000 అత్యధికంగా బోనస్ను సాధించారు. మందమర్రి KK5కి చెందిన జనరల్ మజ్దూర్ కుమ్మరి జెస్సీ రాజు గారు 3,10,000. శ్రీరాంపూర్ RK5కి చెందిన SDL operator Atikam Srinivas 3,01,000. RK న్యూటెక్కు చెందిన ఎలక్ట్రీషియన్ తుమ్మనపల్లి శ్రీనివాస్ 3 లక్షలు, SRP 1కు చెందిన మేడం తిరుపతి 3 లక్షలు, ఆర్కే న్యూటెక్ చెందిన ఫోర్మెన్ కర్నె వెంకటేశం 2,96,000, RK5కు చెందిన SDL operator Bandaru Srinivas 2,92,000, RK7 చెందిన కోల్కటర్ దుర్గం తిరుపతి 2,91,000, RG2 area Vakilpalle గనికి చెందిన ఓర్మెన్ వంశీకృష్ణ 2,89,000, శ్రీరాంపూర్ ఏరియా RK6కి చెందిన సర్వేయర్ బర్ల మహేందర్ 2,88,000 సాధించారు. వీరిని సింగరేణి యాజమాన్యం, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ప్రత్యేకంగా అభినందించారు. వీరికి C&MD కార్యాలయంలో చెక్కులు అందజేయనున్నట్లు యూనియన్ నాయకులు వెల్లడించారు. వీరిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పనిచేయాలని, సంస్థ యొక్క లక్ష్యాన్ని సాధించాలని, బొగ్గు గని ఉత్పత్తికి అభివృద్ధిలో భాగంగా వీరందరూ కృషి అభినందనీయమని C&MD గారు కోరారు.